Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో 2024 ఈ సంవత్సరం మార్చి నెలలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో చేయవలసిన దేవత ఆరాధన ఏమిటి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి వారి యొక్క గ్రహస్థితి కారణంగా మార్చి నెలలో మొదటి 2 వారాలు సాధారణ ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి వారు మార్చి 3వ వారం నుంచి వారి జీవితంలో మంచి అద్భుతమైన ఫలితాలను పొందుతారు. అందువల్ల ఈ రాశి గల విద్యార్థులకు మార్చి 3వ వారం మరియు 4వ వారంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ సమయంలో వీరు రాసే పోటీ పరీక్షలలో మంచి మార్కులు సాధించి వారు కోరుకున్న చోట సీటును సంపాదించి వారు కోరుకున్న ప్రదేశంలో చదువుకోగలుగుతారు. అలాగే వృషభ రాశి వారికి మార్చి నెల 3వ వారంలో ఉద్యోగపరంగా కూడా అనుకూల ఫలితాలు ఉంటాయి. ఈ సమయంలో వీరు వారు కోరుకున్న ప్రదేశానికి వారి ఉద్యోగాన్ని బదిలీ చేయించుకుంటారు. అంతేకాకుండా వీరికి ఈ సమయంలో ప్రమోషన్స్ కూడా వస్తాయి. అలాగే మీరు ఈ సమయంలో వారి ఆఫీసులో మంచి గుర్తింపును కూడా పొందుతారు. అలాగే ఈ రాశి గల రాజకీయ నాయకులు కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల కళాకారులు కూడా మార్చి నెల ద్వితీయార్థంలో కొత్త అవకాశాలను పొందుతారు. అలాగే వృషభ రాశి వారికి మార్చి నెలలో ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే వీరికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా ఉన్న సమస్యలు కూడా తగ్గిపోతాయి. అలాగే ఈ రాశి గల విద్యార్థులు ఎవరైతే విదేశాలలో చదువుకోవాలని అనుకుంటున్నారో వారు చేసే ప్రయత్నాలు ఈ సమయంలో సఫలమవుతాయి. అలాగే ఈ రాశి గల వారికి ఈ సమయంలో కుటుంబ పరంగా కూడా అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే వృషభ రాశి వారికి మార్చి నెల మొదటి 2 వారాలు విద్య, ఉద్యోగం, ఆరోగ్యం విషయంలో మిశ్రమ ఫలితాలు ఉంటే మార్చి నెల 3వ వారం మరియు 4వ వారంలో అద్భుతమైన ఫలితాలను పొందుతారు. అంటే వృషభ రాశి వారికి మార్చి నెల ప్రథమార్థంలో కంటే ద్వితీయార్థంలో వారి జీవితంలో మంచి ఫలితాలను పొందగలుగుతారు. అంతేకాకుండా వృషభ రాశి వారు మరెన్నో శుభ ఫలితాలను పొందడానికి ప్రతి శుక్రవారం దుర్గాదేవిని పూజించాలి. సో ఫ్రెండ్స్, చూశారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.